ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్. అందరూ బాగున్నారా? మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ వస్తున్నాం. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు మన దేవుని వాక్యాలను చూసుకున్నట్లయితే అన్ని పరిస్థితుల్లోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అది తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో. ఇక్కడ వాక్యం మరొకసారి చూసుకుంటాము. అన్ని పరిస్థితుల్లోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇక్కడ వాక్యం చూసినట్లయితే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించాలి. మంచి చేసినా దేవుని స్తుతించాలి, చెడు చేసినా చెడు జరిగినా దేవుని స్తుతించాలి. కొంతమంది ఏం చేస్తారంటే మంచి జరిగితేనే దేవుని స్తుతిస్తారు, కొంతమంది మంచి జరిగినా కానీ దేవుని స్తుతించరు, కొంతమంది చెడు జరిగితే దేవుడికి దూరంగా వెళ్ళిపోతారు. ఇక్కడ వాక్యం చూసినట్లయితే అన్ని పరిస్థితుల్లోనూ మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించడు. ఎందుకంటే ఇది యేసుక్రీస్తు ద్వారా మీ పట్ల దేవుని చిత్తం. దేవుని స్తుతించడం అనేది ఇది దేవుని చిత్తం, దేవుని చిత్తం. కాబట్టి మనము కష్టాల్లోనూ, శ్రమల్లోనూ, ఇబ్బందుల్లోనూ, సంతోషంలోనూ ఎల్లప్పుడూ కూడా మనం దేవుణ్ణి స్తుతించాలి. యేసు ప్రభు ఒక పది మంది కుష్ఠరోగుల్ని స్వస్థపరిచినప్పుడు అప్పుడు ఏం జరిగిందో ఒకసారి మనం చూస్తాము. లూకా రాసిన సువార్త పదిహేడు అధ్యాయము పన్నెండు వచనంలో చూసినట్లయితే యేసు ప్రభు ఆయన యొక్క గ్రామంలోనికి వెలుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరంగా నిలిచి, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని బిగ్గరగా కేకలు వేసాను. లూకా రాసిన సువార్త పదిహేడు అధ్యాయము పదమూడో వచనం పద్నాలుగో వచనం, ఆయన వారిని చూసి మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకున్నడి అని చెప్పాడు. వారు వెళ్ళుచుండగా కుష్ఠరోగము నయమై శుద్ధులయ్యారు. చూడండి ఎంత గొప్ప దేవుడో చూడండి. యేసు ప్రభు కుష్ఠరోగుల్ని వాళ్ళు ఏ వాళ్ళు వెళ్ళమన్నాడు, వాళ్ళు యేసు ప్రభు చెప్పినట్టే వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళంగానే యాజకులు కనపరుచుకోమన్నాడు. వాళ్ళు వెళ్ళే దావన వాళ్ళకి కుష్ఠరోగులు పది మంది నయమైపోయారు. కానీ ఇక్కడ వాక్యం చూసినట్లయితే లూకా రాసిన సువార్త పదిహేడు అధ్యాయము పదహారు వచనంలో చూసినట్లయితే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం చెల్లించుచు ఆయన పాదం మీద పడినవాడు సాగిలపడెను, వాడు సమరయుడు. ఇక్కడ ఎంతమంది వచ్చారండి? ఒకే ఒక అతను సమరయుడు మాత్రమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. తొమ్మిది మంది ఎట్లా వెళ్ళారు? తొమ్మిది మంది నయమైపోగానే వెళ్ళిపోయారు. మనలో కూడా చాలామంది అవసరాల వరకే వస్తారు, అవసరమైనప్పుడు చేతులు ఎత్తేస్తారు. ఇక్కడ చూసినట్టయితే సమరయుడు మాత్రము దేవుణ్ణి మర్చిపోలేదు. మనం కూడా సమరయుడి వల్లే ఎల్లప్పుడూ దేవుడి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.